హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్తో వచ్చామండి. ఈ ప్రాజెక్ట్లో Brand New 3 BHK flats సేలుకున్నాయి. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్స్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ కోసం చూస్తున్న వాళ్ళకి ఈ వీడియో బాగా హెల్ప్ అవుతుంది. ఈ ప్రాజెక్ట్కి సంబంధించి డైరెక్ట్గా బిల్డర్స్ నెంబర్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా సరే ఈ ప్రాజెక్ట్ నచ్చితే మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేయొచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ లేవు అంటే ప్రాపర్టీస్ అయిపోయినట్లు, అది గమనించగలరు. ఈ ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి బాచుపల్లి, మియాపూర్ దగ్గర ఉన్నటువంటి బాచుపల్లిలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. బాచుపల్లి కేఆర్సీఆర్ కాలనీలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక్కడ ల్యాండ్ మార్క్ వచ్చేసరికి సిల్వర్ ఓక్ స్కూలు. సిల్వర్ ఓక్ స్కూల్కి బ్యాక్ సైడ్ ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. టోటల్ 252 స్క్వేర్ యార్డ్స్లో ఒక బ్లాకుగా ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. నాలుగు ఫ్లోర్లు, ఈచ్ ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటాయి. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో నాలుగు ఫ్లాట్స్ ఉంటాయి. హెచ్ఎండిఏ అప్రూవల్స్తో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాము. బిల్డర్స్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిల్డర్స్ నెంబర్స్కి కాల్ చేయండి. ఇక్కడ ప్రైస్ వచ్చేసరికి ₹5,500 per SFT చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇక్కడ జిఎస్టీ కూడా లేదు, no GST. Amenities charges 4 lakhs చెప్తున్నారు. ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి 1896 SFT, east and north ఫేసింగ్లో ఉంటుంది. ఈ ప్రాజెక్టు కార్నర్లో ఉంటుంది. అది కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాము. ఎమినిటీస్ వైజ్గా చూసుకుంటే car parking, lift, bore water, Manjeera water, power backup support, watchman, CC camera surveillance, automatic lift, fall ceiling, cement shelves provide చేస్తున్నారు. ఈచ్ ఫ్లాట్కి కూడా 60 square yards land sharing వస్తుంది. ఈ ఫ్లాట్స్ నచ్చితే డిస్క్రిప్షన్లో ఉన్న బిల్డర్ నెంబర్ కాల్ చేయండి. Thank you video చేసినందుకు. Thank you very much.